హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి బ్రో. ఏటి బాలాజీ కుమార్ ఏటి ఈరోజు గొడుగు పట్టుకొని వచ్చేసారు, ప్రత్యక్షం అయిపోయారు తోటలోకి అని అనుకుంటున్నారా? మన పాత తోటకైతే మనమైతే వచ్చామండి ఈరోజు. ఎందుకంటే <laughs> ఆమాస పున్నానికి ఏవో జాంకాయలు అవుతాయో ఏమో అనుకొని చెప్పేసి అయితే వస్తాం. అలాగా ఏమైనా ఉంటాయేమోనని చెప్పేసి కుమార్ అన్నది పదండి, చాలా రోజులు నేను కూడా ఇవ్వలేదు ఊర్లోనే ఎవరికి జాంకాయలు అయితే, ఎవరు నాకు జాంకాయలు అని అయితే రాలేదు, నేను కూడా ఇవ్వలేదండి, పద వెళ్దాము అని చెప్పేసి. నాకు ఇంచుమించు మా శ్రీకాకుళం జిల్లాలో ఒక 3-4 రోజుల నుంచి వర్షం బాగా పడుతుందండి.
ఇప్పటికే పడుతుంది.
ఇప్పుడు కూడా ఆల్రెడీ గొడుగు పట్టుకొని వచ్చామంటే ఇంక అదే <laughs> చిన్నగా పడుతూనే ఉన్నాయి, ఆగట్లేదు. అయితే మరి ఇది ఆగకపోతే మరి ఎన్ని రోజులని మనం అలాగా ఉంటాము? ఇంకా మరి రావాలి కదా, తప్పదు ఇంకా. అందుకని చెప్పేసి అయితే పొలంలోకి అయితే కుమారి నేనైతే వచ్చాము పాత తోటకి, ఏమైనా జాంకాయలు వస్తాయేమని చెప్పేసి. ఇంకా జాంకాయలు వేటలోనైతే మా ఇద్దరం ఉన్నాము. గడ్డి అయితే బాగా ఉంది, బాగా కలుపులు అయితే మొలుస్తాయి, మీకు అది చూపిస్తాను. కాకపోతే ఏంటంటే మరి ధైర్యం చేసో ఏదో ఒకలాగా మరి వెళ్ళాలి. ధైర్యం అంటారు ఏంటని అంటారా, ఇక్కడ చాలా పాములు ఉంటాయండి, చాలా ఎక్కువ ఉంటాయి. మనం శివుని ఆరాధిస్తాం కాబట్టి శివుడు కృప వల్ల మాకైతే ఇంతవరకు హాని కలగలేదు, ఇంకా కలగకూడదని చెప్పేసి నేనైతే ఆ శివుడిని అయితే నేను కోరుకుంటున్నాను. <laughs> ఎందుకంటే మరి మరి అదేదన్నట్టు కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు మరి ఇదంతా దేనికండి, మరి దానికోసమే కదా. రైతులం మరి నిత్యం గడ్డిలోన పుట్టల్లోన గట్టులంటే తిరిగిపోతే అవ్వదు. అందుకని చెప్పేసి ఇంకెందుకు ఆలస్యం, మేమైతే వచ్చేసాం జాంకాయలకి. పద కుమారి పద. సంచి పెద్దదైతే పట్టుకొని వచ్చాను కానీ <laughs> పెద్ద సంచి అయితే పట్టుకొని వచ్చేసిందండి కుమారి. బ్యాక్ కెమెరా పెడతాను, ఇంకా ఫ్రంట్ కెమెరా అయితే నా గొడుగే కనిపిస్తుంది మీకు. <laughs> ఇంకండి వేటాడుతుంది, ఎక్కడేమో దొరుకుతాయి ఏటో ఏటో చూడవే. వర్షం అయితే ఇవ్వండి చూడండి మన అరిటాకుల మీద ఎలా పడిపోతుందా. అదే ఆహా ఫస్ట్ కొట్టేనా మరి ఇంకేట. వర్షం అయితే అలా పడుతూనే ఉంది చూడండి అరిటాకుల మీద ఎలాగ నీళ్ళు అలాగా. అయితే తోటకైతే మంచిదే, కానీ ఒక పక్క మంచిది, ఒక పక్క కొంచెం గడ్డలు అయితే మాత్రం విపరీతంగా పెరిగిపోతాయండి. ఇంకా నువ్వే వేరు, నేను గొడుగు పట్టుకొని ఏరానంటే ఏరాలి, లేదంటే కెమెరా తడిసిపోదు కుమారి.
అక్కడ పైన ఉంది.
ఎక్కడా? పైన. సరే నేను తీస్తాను, నువ్వు గొడుగు పట్టుకో, గొడుగు పట్టుకోలేగా. పొట్టిదే ఇది, దీనికి అందదు పెద్దవి.
వైట్ బావా.
తింటి తినే నువ్వు.
మీరు తినరా?
నేను కూడా తిన్న, కొంచెం దగ్గు, కొంచెం ఈ చలిలో.
మీరు తినకపోతే నాకెలా?
అర్రే, అలాగ అటు సైడ్ ఉంది చూడు కుమారి.
ఇది వైట్.
అన్నీ నీ రకమే, నీ కలరే ఉన్నాయా? నా కలర్ ఎట్లేవు?
చాలా తీయగా ఉంటాయి బావా.
తీయగా ఉంటాయా? నాలాగే కర్రీగా లేవు, నీలా తెల్లగా ఉన్నాయా? మంచిగా.
మనసు మంచిగా ఉండాలి కానీ.
అంతేనంటవా? మనసు మంచిదని ఫిక్స్ అయిపోయావా? పోన్లే. కుమారి, మంచిగా వర్షం పడుతుంది, మనం పని చేస్తుంటే ఎంత బాగుందంటే పాత పాట గుర్తొస్తుంది కుమారి.
ఏ పాట గుర్తు?
అదే, చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే అనే పాట భలేగా ఉంటుంది కుమారి. ఆ పాట మంచి బాగుంటుంది. జామి తోటలో ఏదో కూరిస్తే బాగున్నేమో, కుమారి నేనుంటే చెప్పలేని ఆ హాయి అని.
మూర్తి మరా.
ఎక్కడో ఉండవలసింది కుమారి, లాస్ట్కి నేను జామ తోట దగ్గర ఉండిపోయాను. ఎక్కడో ఉండవలసింది, ఇది లాస్ట్కి జామ తోట దగ్గర ఉండిపోయాను. ఏ ఏటి అన్నీ కలిపితే ఒక 2 కేజీలు అవ్వలేదు, అంత కిందకే ఉంది అయితే.
నేను పెద్ద సంచి తెచ్చాను, అలాగే కింద.
పెద్ద సంచి ఒకటి తెచ్చాను, మోసుకొని వచ్చాను. ఇగో.
ఇంకే? ఇగో, సెల్ తడిసిపోద్ది.
సెల్ తడిసిపోద్దని సార్. తడుస్తుంది అలాగే, మరి ఏటి చేస్తాం? నీకన్నా సెల్ ఏటి ముఖ్యమే నాకు?
సెల్లే మెయిన్.
ఆ?
సెల్లే మెయిన్.
సెల్లే మెయినా? సెల్ ఇంకొకటి కొంటే వస్తుంది. నువ్వు ఇంకా నీలాంటి మంచిదే ఎక్కడ వస్తుంది? నువ్వు తడిసిపోవద్దు. రామ్మా, రాయమ్మ తల్లి.
నేను మొక్క మంచి.
<laughs> మాకు అగో అక్కడ వదిలేస్తున్నావు నువ్వు. అగో అటు సైడ్ వెళ్ళావా? అటు సైడ్ చూడే, ఎటు చూస్తావు నువ్వు? ఈ వర్షంకి టెక్కోటి పని ఏంటి నువ్వు? ఆ? శ్రీకాకుళం భాష బాగుంది, ఇలాగే కంటిన్యూ చేయని ఒక అక్క ఇదే కామెంట్ చేసింది కుమారి.
నాకైతే రాదు మీకు.
<laughs> కానీ మన శ్రీకాకుళం వాళ్ళు అయ్యుండి కూడా మన శ్రీకాకుళం భాష కొంచెం రావట్లేదు. అదే కొంచెం కొంచెం బాధగా ఉంది మనకి. అదొద్దు.
సంచి తేండి.
అంటే ఇక్కడ ఉన్నాయి.
సంచి ఒక దగ్గర, ఇది ఒక దగ్గర.
అలాగే ఎర్ర చెరుకు కూడా చాలా బాగా పండిస్తున్నారు, చాలా బాగున్నాయి ఎర్ర చెరుకులు కూడా అని చెప్పేసి ఒక చెల్లి అయితే రాసింది, కామెంట్ అయితే చేసింది. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే చాలామంది చాలా మంచిగా మంచి భావనతోటి మనకైతే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఒక రైతులుగా మేము పనిచేసుకుంటూ ఉంటుంటే మమ్మల్ని ప్రోత్సహించి మీరు ముందుకు నడిపిస్తున్నారు. మీరు ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే మాకు కూడా ముందుకు వెళ్ళాలని, మరి మంచి మంచి వీడియోలు తీయాలని మాకు కూడా అనిపిస్తుందండి. దయచేసి ఇలాగనే మాకైతే సపోర్ట్ చేయండి. లైక్లు ఇస్తే కదండి మేము కూడా మా ఛానల్ కూడా ముందుకెళ్తాయి. మీరు కూడా దయచేసి చూస్తున్నారు కాదంటలేదు, లైక్లు పెద్దగా రావట్లేదు. ఏదైనా తప్పులుంటే చెప్పండి, పర్వాలేదు. ఏం కుమారి, అంతేనే కదా?
కొనుక్కున్నాను ఇలాగా. బాగుందా?
బాగుంది, చెత్త ఏరుకుంది ఎలాగున్నావే కుమారి.
ఏదైనా డబ్బు కోసమే కదా.
Very good. వాళ్ళు కూడా కడుపు కోసం, అదే నేను నిన్న అన్నట్టు కోటి విద్యలు కూటి కొరకే.
ఏదైనా సంపాదించు.
ఎవరైనా దానికే పనిచేస్తారు, పొట్టకూటికే. వాళ్ళు కూడా సింపుల్గా ఒక రోజుకి 500, 200, 300 ఎంతో ఒకంత పరమేశ్వరుడు ఇచ్చినంత మేరకి ఇట్రా
అలా పైన ఉంచుతాను బాబు.
ఇచ్చినంత మేరకి వాళ్ళు కూడా సంపాదిస్తారు. పక్క దగ్గరే ఉన్నాయి కుమారి, చాలా మంచిగా ఉన్నాయి పళ్ళు. కాయలు హైలైట్.
సంచి పట్టుకో బాబు.
ఎస్, నీరు తడి తగిలితే జామకాయ ఏంటంటే కొంచెం బాగా సగం పండింది కూడా బాగా పండినట్టు ఉంటుంది అనమాట.
వైట్గా
వైట్గా అయిపోతాయి కొంచెం, అంటే ఆ మెరుపు అలా కనిపిస్తుంది మనకి.
మీలాగా.
నాలా నేను నలుపులే అయ్యా, నువ్వు తెలుపు. ఎయ్
నలుపులోన ఎంత అందం.
గొప్ప అందం. కృష్ణుడు నేను నా పోలికే.
ఇది తీయాలా వద్దా?
వద్దులే, అదే తీసి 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 తీసే. అంటికాయలు గట్ట మరి ఇంకేటి లేవు. ఇది ఒకటి ఉంది కాయగల కుమారి, మంచి కాయగల. సరైన పోటీ అయితే పెట్టాను, 4 రోజులు అయింది పెట్టి.
బావా ఇగో ఎంత జాంకాయ ఉంది చూడు.
పెద్ద జాంకాయ కుమారి, మర్చిపోయాము. చెయ్యి పట్టుకుంటుంది నా చెయ్యి.
ఇదొకటి చిన్నది.
అదే అదే తల్లి పిల్ల, ముందు తల్లిని తీసేద్దాం, తర్వాత పిల్లని తీసేద్దాం.
అది తల్లి, ఇది పిల్ల.
ఇగో
ఇదే అన్నిటికన్నా, ఇది అన్నిటికన్నా పెద్ద జాంకాయ ఇది.
మొత్తం.
అలాంటి జాంకాయలు ఎన్నో చూసాం. కాకపోతే ఇప్పుడు వేసవిలో కాబట్టి అలాంటి కాయ కనిపించడం మనకి.
కానీ ముందు ఏది కన్నా ఇవి పెద్ద కదా.
ముందు ఏరిన కన్నా కొంచెం పెద్దవే. కాకపోతే ఏంటంటే మనకి వేసవిలో అలాంటి కాయ దొరకడం మనకి ఏదో గొప్పలాగా ఉంది. ఇగో ఇక్కడ కూడా పెద్దే ఉంది కిందకి. ఎవరైనా కావాలంటే నువ్వు అక్కడి నుంచి ఆ తోట ముందర అటే తెంపుకొని వెళ్ళిపోతావు. మరి ఇటు ఏమొచ్చేసి తెంపవు, మరి పెద్దవి అయిపోయేటే.
ఫుల్గా పాలు దగ్గర.
ఇంకో ఈ గడ్డిలో మొత్తం ఇగో ఈ ఊదర ఒకటి బలిచేసింది ఫుల్గా. ఎప్పుడు తీయించడం అవుద్దో ఏటో, బుర్ర పిచ్చిలాగా ఉంది ఈ అమ్మ ఇలాగా గాబు ఇలాగ ఉండడం. కలుపు మొక్కలు ఎక్కువ ఇలాగ ఉంటే బుర్ర పిచ్చిలాగా ఉంటుంది. శివా.
భలే మంచి మొక్కలు అవు, పిచ్చి మొక్కలు లేవు.
మంచి మొక్కలు ఎప్పుడూ ఇలాగ అవ్వవు కుమారి, పిచ్చి మొక్కలే ఎక్కువ ఇలాగా లేస్తాయి. పనికొచ్చినవి అయితే ఎంతో దానికి సంరక్షణ చెయ్యాలి. వీటికి పర్వాలే, ఏది ఎలాగ పడితే అలాగే మంచిగా అయిపోద్ది. ఇప్పుడు మొత్తం ఎతికేసావే,
ఎత్తుకేసాను మళ్ళీ.
మరి మొత్తం ఎతికేసినట్టేనా? ఇగోండి కాయ ఆరు పండిపోతే ఇలాగ వస్తుంది, బాగుంటుంది తింటే. ఇంచుమించు ఒక 5 కేజీలు అయితే వచ్చాయండి. మేము ఎంతో ఎంతో ఆశపడి వచ్చాము చాలా ఎక్కువ దొరుకుతాయని చెప్పేసి. చలో నో ప్రాబ్లం, ఎంత దొరికినా మందే, ఎంత వచ్చినా మందే కదా. ఎందుకే తడిసిపోతున్నాను అనేసి మరి నీకు అయితే ఇవైతే దొరికాయి పరమేశ్వరుడి కృప వల్ల.
గొడుగు తడిసిపోతాను.
ఇంకో మొత్తం అయితే మరి ఇంకా లేవు. పింజు కట్టు అయితే ఉందండి. అసలు మే నెలలోనే కాపు అంటే ఆషామాష కాదు. ఈ వర్షాలు పరమేశ్వరుడి కృప వల్ల పడుతుంది కాబట్టి కొంచెం త్వరగా మనకి ఈ సంవత్సరం అయితే చిగురు కూడా పెడుతుంది.
ఈ సంవత్సరం త్వరగా స్టార్ట్ అయ్యాయి వర్షాలు, లేకపోతే ఎన్ని మొక్కలు చచ్చిపోయాయి.
మొక్కలు కూడా చచ్చిపోయేవి, పెద్ద పెద్ద మొక్కలు కూడా చచ్చిపోయేవండి. ఇప్పుడు కొంచెం సిగరెట్ అయ్యి మీరు చూస్తున్నారు కదా ఇంతకుముందు ఇప్పుడు దీన్ని ఎప్పుడు, ఎందుకంటే వీడియోలు ఎక్కువ ఇందులోనే తీస్తాను కాబట్టి తోటలోనే, అందుకని మీరు మనతో గమనిస్తున్నారు. సో ఇదండి. ఇంకేంటి కుమారి ఎత్తుకోవే. దయచేసి ఒక లైక్లు అయితే చేయండి, దయచేసి ఒక లైకు కామెంట్లు అయితే చేయండి. మీకు పేరు పేరున నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే మనకి లైక్ అన్నది ఒక యూట్యూబర్కి ఎంత అవసరం అన్నది అయితే మీకు అందరికీ తెలిసిన విషయమే. కుమార్ నువ్వు చెప్పబేటే, ఎప్పుడు నేనే చెప్తాను.
నాకు నువ్వు తిరగదు, నెత్తి వచ్చేది.
నత్తెందుకు వస్తావు, ఇన్ని మాట్లాడతావు ఇంట్లోనే, ఇది మాట్లాడలేవా?
అయితే
<laughs> చెప్పు, ఒక లైక్ ఇవ్వండి అని చెప్పి, లైక్ కామెంట్ చేయండి అని చెప్పి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళని చెప్పి
ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అయితే చిన్నపిల్ల చెప్తున్నాడు చెప్తాడు నాకు.
<laughs> చెప్పే. చూడండి, ఇలాంటి అమాయక దాన్ని పట్టుకొనేమో నేనేమో ఇక జీవన ఉపాధి చేస్తున్నాను. కుమారికి అయితే ఎక్కువ మాటలు అయితే కొంచెం తడబడి వస్తుంది, మంచిగానే మాట్లాడుతుంది. ఓన్లీ నాతోనైతే ఇంట్లో భలే మాట్లాడుతుందండి.
ఫోన్ ముందు, కెమెరా ముందు మాట్లాడాలంటే ఇంకా అవ్వదు, కొంచెం తడిబడి పడుతుంది. కానీ ఫస్ట్ తీసిన నుంచి ఇప్పటికైతే బాగా రికవర్ అయ్యిందని అయితే అనుకోవాలి. మంచి మాట్లాడుతుంది. చాలు, పరమేశ్వరుడి కృప వల్ల అలాగలాగా కొంచెం కొంచెం వస్తుంది, అంతే చాలు. అలా వస్తే చాలండి. ఏంటి ఇది మీరు మీకు తెలిసింది కదా, పని చూపించాలి అంతే తప్ప కానీ మాటలు ఆడితే కాదు. సరేనండి, అయితే అందరికీ బాయ్ బాయ్. ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి.